Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
బాలీవుడ్ చలనచిత్ర హాస్య నటుడు దర్శికి విచ్చేశారు. హాస్య నటుడైన జానీ లివర్ ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంత వాసులు. అయితే దర్శిలో తన బంధువులకు చెందిన ప్రత్యేక కార్యక్రమమునకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన బస చేసిన స్థానిక R&B అతిథి గృహంలో రెడ్ క్రాస్ సభ్యులైన కపురం శ్రీనివాసరెడ్డి కలిసి దర్శి ప్రాంతంలోని పలు విషయాలను చర్చించారు.